పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఉగ్రస్థావరాలే లక్ష్యంగా క్షిపణి దాడులు చేయగా అప్రమత్తమైన పాక్ ప్రతిదాడులు చేసింది. మరోవైపు ఎవరికీ తెలియకుండా పెద్ద ఎత్తున ఉగ్రవాదులను మన దేశంలోకి పంపించేందుకు ఏర్పాటు చేసింది. మే 8వ తేదీ ఒక్కరోజే 45 నుంచి 50 మంది ఉగ్రవాదులను భారత్లోకి పంపేందుకు ప్రయత్నించగా ముందుగానే విషయం గుర్తించిన భారత సైన్యం భారీగా స్పందించింది. గంటన్నర సేపు తీవ్రంగా కాల్పులు చేస్తూ వారందరినీ పారిపోయేలా చేసింది. అయితే ఈ విషయాన్ని తాజాగా భారత సైన్యం వెల్లడించింది. ఏప్రిల్ 22వ తేదీన జమ్మూ కశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రదాడి జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా సైనిక దుస్తుల్లో వచ్చిన ముష్కరులు 26 మంది అమాయక ప్రజల ప్రాణాలు తీయగా భారత్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇందుకు ప్రతీకారంగా pakistan పై చర్యలు చేపట్టింది. ఓవైపు దౌత్యపరమైన చర్యలు తీసుకుంటూనే మరోవైపు ఆపరేషన్ సింధూర్ నిర్వహించింది. pakistan పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్రస్థావరాలే లక్ష్యంగా క్షిపణి దాడులు చేసింది. దీంతో అప్రమత్తమైన పాక్ కూడా ప్రతిదాడులకు పాల్పడింది. ఓవైపు డ్రోన్ దాడులు చేస్తూనే మరోవైపు ఎవరికీ తెలియకుండా ఉగ్రమూకలను ఇండియాలోకి పంపించే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలో భాగంగానే మే 8వ తేదీ రోజు రాత్రి 11 గంటల సమయంలో సాంబ జిల్లాలోని అంతర్జాతీయ సరిహద్దుల వద్ద ఉగ్రవాదులు భారత్లోకి వచ్చేందుకు ప్రయత్నించారు. ఇందుకోసం భారీగా షెల్లింగ్ కూడా చేపట్టింది. అయితే ముందుగానే విషయం గుర్తించిన బీఎస్ఎఫ్ వీరిని అడ్డుకునేందుకు ప్రయత్నించింది. పెద్ద ఎత్తున కాల్పులు చేపట్టగా ఇందులో ఏడుగురు ముష్కరులు ప్రాణాలు కోల్పోయారు. మిగతా వారంతా పారిపోయారు. ఈ విషయాన్ని గతంలోనే బీఎస్ఎఫ్ ఎక్స్ వేదికగా వెల్లడించింది. అయితే తాజాగా BSF deputy inspector general SS Mand ఓ media సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఉగ్రమూకల గురించి మాట్లాడారు. తమ జవాన్లు ఉగ్రవాదులకు తీవ్రస్థాయిలో నష్టం కలిగించారని చెప్పారు. అలాగే పెద్ద ఎత్తున ఉగ్రవాదులు సరిహద్దులు దాటేందుకు ప్రయత్నిస్తున్నారని తెలియగా వారి కోసం కాచుకుని కూర్చున్నట్టు చెప్పారు. అయితే ఆ గ్రూపులో 45 నుంచి 50 మంది వరకు ఉన్నారన్నారు. వారంతా తమ వైపుకు రాగా తామంతా తీవ్రస్థాయిలో విరుచుకుపడినట్టు ఎస్ఎస్ మండ్ వెల్లడించారు. తాము ఊహించినట్టుగానే తమ పోస్టుల నుంచి వారు భారీ స్థాయిలో కాల్పులు మొదలుపెట్టారని, కానీ అంతకుమించి అత్యంత ఖచ్చితత్వంతో తాము కూడా కాల్పులు చేసినట్టు పేర్కొన్నారు. దీంతో ఉగ్రవాదులు పారిపోయారని, దాదాపు గంటన్నరలోనే వారికి తాము బుద్ధి చెప్పినట్టు స్పష్టం చేశారు. వారి బంకర్లు, ఆయుధాలను ధ్వంసం చేశామన్నారు. వారు మరోసారి తమపైకి దాడికి వస్తే పదింతల శక్తితో తిప్పికొట్టేందుకు తమ జవాన్లు సిద్ధంగా ఉన్నారన్నారు. బీఎస్ఎఫ్లోని మహిళా జవాన్లు కూడా పురుషులతో సమానంగా శత్రువులపై పోరాడే బాధ్యతలను నిర్వహించారని, వారిని చూస్తే తమకు చాలా గర్వంగా అనిపిస్తుంటుందని డీఐజీ చెప్పుకొచ్చారు.
हौसलों से भरती ऊंची उड़ान, ना कोई परेशानी ना कोई थकान। राम राम सा। देश री सगळी बहना ने महिला दिवस री घणी घणी मोकली मोकली बधाइयां। जय हिंद, जय भारत।
मैडम रुकना।